చక్కని ఆశతో ఉన్నారు. మేము ప్రభు దగ్గరికి వెళ్దామంటే ప్రజలు ఉంటారు, ఊళ్ళో ఉంటాడు ఆయన, ఊళ్ళోకి వెళ్ళడానికి వీల్లేదు, ప్రజల మధ్యకి వెళ్ళడానికి వీల్లేదు. ఈ వైపు ఇలా వస్తే బాగుండని చెప్పి వాళ్ళు ఎప్పుడు ఆశపడుతున్నారు. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు మన ప్రభు. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కాబట్టి వారి ఆశను తీర్చడానికి అనుకుంటాను ఆ మార్గం గుండా ఆయన వస్తూ ఉన్నాడు. ఆ సంగతి తెలిసినటువంటి వారు, ఏం చేస్తున్నారు? కేకలు వేస్తూ ఉన్నారు, మమ్మల్ని స్వస్థపరచండి, మమ్మల్ని బాగు చేయమని. దేవుని స్తోత్రం కలుగునుగా. అప్పుడు ఆయన వారి దగ్గరికి వెళ్ళాడు. అసలు ఎవ్వరు కూడా వారి దగ్గరికి వెళ్ళరు, కానీ యేసుప్రభు వెళ్తూ ఉంటే కూడా ఉంటుంటే వారు ఆశ్చర్యపోతూ ఉన్నారు. దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, మీరు తిన్నగా వెళ్ళి ఆ మందిరానికి వెళ్ళండి, అక్కడ యాజకుడు ఉంటాడు, యాజకునికి మీ దేహాలు కనుపరుచుకోండి అంటాడు. దేంటి ఆయన ఏదో దగ్గరకు వస్తాడు, ఏదో మా రోగం ఉన్న చోట చేయి వేస్తాడు, బాగు చేస్తాడు మేమనుకుంటే, దీంట్లో ఆడికి వెళ్ళమంటాడు. ఆయన చేస్తాడు యాజకుడు, పాస్టర్ గారు ఏం చేస్తారండి, డాక్టర్ గారు చేస్తారు కానీ ఏదైనా అని మనం అనుకుంటాం. కానీ వారు అలా అనుకోలేదు. ఆయన చెప్పాడు, ఆయన మాట విన్నారు, వెళ్తున్నారు అంతే. ఇంకా వెళ్ళలేదు పూర్తిగా. వెళుతూ ఉండగా మార్గ మధ్యంలో ఒక అద్భుతం వారి యొక్క జీవితంలో చూచారు. వాళ్ళు చప్పట్లు కొట్టి ఇక్కడ చూడని చెప్తున్నారు. హల్లెలూయా. అందులో ఒకడు వాడి దేహాన్ని చూసుకున్నాడు. ఎందుకంటే వాడి దేహంలో ఏదో మార్పు రావడం వాడు గమనించాడు. చూసుకొని ఆ వ్యాధి పోయింది, ఆ వేళ్ళు వంకరలు పోయాయి, ఆ రంగు మారిపోయింది. పసిపిల్ల దేహం వల్ల ఎప్పుడైతే వాడి దేహం మారిపోయిందో ఇంకా ఆ సంతోషాన్ని ఇంకా ఏమాత్రం కూడా దాచుకోలేక, ఆనందాన్ని దాచుకోలేక ఎగురు గొంతులు వేస్తూ కేకలు వేస్తూ ఉన్నాడు. కేకలు వేస్తూ ప్రభుని స్తుతిస్తూ, ఎక్కడ యేసు ప్రభు ఉన్నాడు అని చెప్పి వెతుక్కుంటూ మళ్ళీ వెనక్కి పరిగెత్తుకు వస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. వెనక్కి పరిగెత్తుకొచ్చి ఆయన దగ్గర మోకరించి ఆయనకి రెండు చేతులు నమస్కారం పెట్టి, అయ్యా నీకు వందనాలు అని చెప్తున్నాడు. చప్పట్లు కొడదాం సారి. దేవుని స్తోత్రం. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? 10 మంది వచ్చారు కదయ్యా, 10 మంది శుద్ధి అయ్యారు, నువ్వు ఒక్కడు వచ్చావు, తొమ్మిదిగురేరు అన్నాడు. వాళ్ళు ఆడికి వెళ్ళిపోయారు తెలుసా? వాళ్ళు ఎంతో కాలం ఆ రోగాన్ని బట్టి ఊరు బయట ఉంటున్నారేమో, వాళ్ళ కుటుంబాలకి ఆ బంధువులకి అందరికీ బయట ఉంటున్నారేమో. వాళ్ళు ఎప్పుడు వెళ్ళి వాళ్ళు చూద్దామా అని చెప్పి అదే చేస్తూ ఉన్నారేమో. బాగుపడిన తర్వాత వారిని స్వస్థపరిచిన ఆయన దగ్గర రాకడం మానేసి వెలివేసిన వారి దగ్గరికి వెళ్ళిపోయారు. ఎందుకంటే వారి కుటుంబాలు వారిని వెలివేశాయి, వారి బంధువులు వారు వెలివేశారు, ఆ గ్రామం వారిని వెలివేసింది.
సరే, కానీ యేసయ్య విలువే లేదు. యేసయ్య వారిని చేరదీసి వారిని ఏం చేశాడు? స్వస్థపరిచాడు. కాబట్టి నిజంగా వారికి యేసయ్య పట్ల ఏముండాలి అక్కడ? అంటే దీని కృతజ్ఞత అంటే ఏంటి అని చెప్పుకోవడంలో ఇది ఒక ఉదాహరణ, ఒక ఉపమానం, జరిగిన విషయం. అంటే చేసిన మేలును మర్చిపోకపోవడమే.
మరచిపోకుండా.
దేవుని స్తోత్రం. ఈరోజు చాలామంది ప్రభు దగ్గరికి వస్తూ ఉంటారు, ఎన్నో మేళ్ళు, ఎన్నో ఉపకారాలు, ఎన్నో సహాయాలు పొందుతూ ఉంటారు. కానీ అవి పొందేసిన తర్వాత, అవి అనుభవించేసిన తర్వాత ప్రభు ఎవరో వారెవరో అన్నట్టుగా ఉంటా ఉంటారు. అది కృతజ్ఞత అంటారు అక్కడ, కృతజ్ఞత అంటారు. కృతజ్ఞతకు కృతజ్ఞతకు చాలా తేడా. దేవుని స్తోత్రం. అలాగే మరి ఈ ప్రాంతానికి దైవజనులు వచ్చి ఆ 2018 సంవత్సరం వరకు కూడా వారు ఏం చేశారు? రావడం, సువార్త చేయడం, వెళ్ళిపోవడం అలా జరుగుతుంది. 18వ సంవత్సరంలో దేవుడు మరి సంఘం ద్వారా స్థలం ఏర్పాటు చేసి అక్కడ చక్కని మందిరాన్ని కట్టుకోవడానికి సంఘం సేవకులందరూ కూడా ఆ 19వ తారీఖు, 9వ తారీఖున, 18వ సంవత్సరం 9వ తారీఖున శంకుస్థాపన చేశారట. అంచేత దాని ప్రారంభం కూడా 9వ తారీఖు. అయితే అదే తారీఖున ఏం చేయాలనుకున్నారంటే ఇలా సభ ఏర్పాటు చేసి అందరూ కలిసి దేవుడు చేసిన మేలును బట్టి దేవుడు ఏం చేయాలి? స్తుతించాలి, కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ సేవకునికి, సేవకుని కుటుంబానికి సంఘం చాలామంది యవన బిడ్డలు, చాలా సంఘ విశ్వాసులు చాలా సహకరిస్తున్నారు. మిమ్మల్ని అందరినీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ఎందుకనగా ప్రవక్తని చెప్పి ప్రవక్త గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినవాడు గిన్నెడు చన్నీళ్ళకే ప్రతిఫలం ఇస్తే ఓ పూట భోజనం పెడితే సేవకుడికి ఇంకెంత ఫలం ఉంటుందో చూడండి.
ప్రవక్త ఫలము.
అంతేకాదు, సేవకునితో కలిసి సేవలో ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని అవమానాలున్నా, నిందలున్నా అవేమీ పట్టించుకోకుండా, లెక్క చేయకుండా సేవకునితో పాటు ముందుకు సాగితే ఆ సేవలో సేవకునితో పాటు ముందుకు సాగినటువంటి, సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తప్పకుండా ఏం చేస్తాడు తెలుసా అండి? ఆయన ప్రతి ఒక్కరి జీవితంలో సమయం ఇస్తాడు, సమయం ఉంటుంది. ఆ సమయాన్ని ఆయన ఏం చేస్తాడు తెలుసా? హెచ్చిస్తాడు. ఎందుకంటే నేను మా తాపేశ్వరం వెళ్ళి ఇంచుమించు 38, 39 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి నాకు చాలామంది యవనస్తులు ప్రారంభంలో వచ్చేవారు కాదు. తర్వాత తర్వాత నాతో రావడం, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి విజిటింగ్కి రావడం, సువార్తకి వెళ్తే అక్కడ సువార్త రావడం, ఇలా వారు వచ్చేవారు. ఈనాడు అనేక మంది దీవించబడే ఆ ప్రాంతాల్లో వారు ఉద్యోగాలు చేసుకుంటూ, వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్నారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే, దేవుని సేవకులతో ఎవ్వరు సహకరించి సేవలో ముందుకు సాగినా కొనసాగినా దేవుడు వారిని ఏం చేస్తాడు? విడిచిపెట్టడండి, ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. చివరిగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ సంవత్సరం అంతా కూడా కాచి కాపాడినందుకు ఏర్పాటు చేసుకున్నారు ఈ కృతజ్ఞత కూడిక. మంచిది, చాలా సంతోషం. దేవుని స్తుతించాలి, మనం ఘనపరచాలి. అంతకంటే గొప్పది ఏంటంటే, మన పాపముల కొరకు, మన రోగముల కొరకు మరి ఎవ్వరూ చేయలేని గొప్ప యాగాన్ని, త్యాగాన్ని, ఆ మహిమను, ప్రభావాన్ని విడిచిపెట్టి.